ఈ నెల జూన్ ఇరవై ఒకటవ తేదీన శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం ఈ ఏకాదశి వేళ సుమారు నూట రెండు సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులు మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితం శనివారంతో ఏకాదశి రావడం ఇంకా విశేషం కాబట్టి జూన్ ఇరవై ఒకటవ శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జన్మ శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమయ్యి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆడవాళ్ళు తలస్నానం చేసి ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పట్టానికి గంధం బొట్లు పెట్టి స్వామివారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్య పిండితో ఒక చిన్న ప్రేమిదను తయారు చేసి పిండి ప్రేమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది చివరగా స్వామివారికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి విశేషంగా ఈ ఏకాదశి నాడు ఒక తమల్పాకు పైన ఓం విష్ణువే నమ అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు అదే విధంగా ప్రతి శనివారం రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట శనివారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో నివాసం ఉంటారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది ఎన్నో అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి అదే విధంగా ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మి అనుగ్రహం ఉంటుంది మన జ్యోతిష్య శాస్త్రాలలో రాగి కలశానికి చాలా విశిష్టత ఉంటుంది రాగి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి మరి ముఖ్యంగా ఏకాదశి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మ ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తి కుర్తును వేయండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి ఎవరైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున నీటిలో రెండు లవంగాలను వేసుకొని తలస్నానం చేయండి భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ వదిలిపోతాయి అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామి వారికి తులసిమాలను సమర్పించండి మరి ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అంతటి మహిమ ఈ ఏకాదశికి ఉంటుంది ఇక వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్ర లేవాలి అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఈ ఏకాదశి రోజున విష్ణు నామాలు చదివితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున తులసి దళాలను పొయ్యకూడదు అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు సంతాన ప్రయత్నాలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేయండి ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు అలాగే ఏకాదశి రోజున చేసే దానాలకు ఉత్తమ ఫలితాలు పొందవచ్చు